బెల్లం మనందరికీ సహజంగా లభ్యమయ్యే స్వీట్నర్. బెల్లం జీర్ణ ప్రక్రియని మెరుగుపరుస్తుంది, శక్తిని వెంటనే అందిస్తుంది, రక్తహీనతని తగ్గిస్తుంది, ఎముకలను బలోపేతం చేస్తుంది, డిటాక్సిఫైయింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది. అదేవిధంగా శరీరంలో ఇమ్యూనిటీని కూడా పెంపొందిస్తుంది. బెల్లం తీసుకున్న వాళ్ళల్లో గొంతులో సూదింగ్ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. సో కంజెషన్ అనేవి బాగా తగ్గుతాయి, దగ్గు రావటం కానీ గొంతులో ఇరిటేషను ఇవన్నీ కూడా తగ్గుతాయి. మ్యూకస్, సైనస్లో ఉండే మ్యూకస్ అది కూడాను వెంటనే బయటికి నెట్టివేయబడుతూ ఉంటుంది. ఆ విధంగా నేజల్ సీక్రేషన్స్ కూడాను ఎక్కువ జమ అవ్వకుండా సైనస్ ప్రాబ్లం రాకుండా కూడా ఉంటుంది. సిఓపిడి, ఆస్తమా అనే ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళు కూడా ఇవి వాడుకుంటే ఆ జబ్బులు బాగా తగ్గుతాయనే నమ్మకం ఉంది. బెల్లంలో సహజమైన మినరల్స్, వైటమిన్స్ ఉన్నాయి. ఈ మినరల్స్లో మెయిన్గా ఐరను, కాల్షియము, మెగ్నీషియము, జింక్ ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. ఐరను మన శరీరంలో బ్లడ్ని ఇంప్రూవ్ చేస్తుంది, హిమోగ్లోబిన్ను ఇంక్రీజ్ చేస్తుంది. ఆ విధంగా ఆక్సిజన్ క్యారింగ్ కెపాసిటీ కూడా ఇంప్రూవ్ అవుతుంది. శ్వాస ప్రక్రియ కూడా దీని ద్వారా చాలా చక్కగా జరుగుతూ ఉంటుంది. సెలేనియంకి యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉన్నాయి. ఆ విధంగా లోపల ఫ్రీ రాడికల్స్ ఏవి ఉండకుండా వాటినన్నిటినీ తొలగిస్తుంది, డిటాక్సిఫైయింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది. అదేవిధంగా బి కాంప్లెక్స్, ఫోలిక్ యాసిడ్ ఇవి కూడా ఈ బెల్లంలో లభ్యమవుతూ ఉంటాయి. ఇవన్నీ మన శరీరానికి ఎంతో అవసరమైనవి. బెల్లాన్ని ఆరోగ్యవంతులు ఎవరైనా కూడాను వాడవచ్చు. కాకపోతే ఏవైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, ముఖ్యంగా డయాబెటీస్ ఉన్నవాళ్ళు దీనిని అవాయిడ్ చేయడం మంచిది. ఎందుకంటే చక్కెర కంటే బెల్లంలో గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది దీంట్లో ఎక్కువగా ఉంటుంది. సో కాబట్టి ఈ గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది ఎక్కువగా ఉండే బెల్లాన్ని మీరంతా అవాయిడ్ చేయడమే మంచిది. బెల్లం వాడకం ఎవరికి అవసరం? మెయిన్గా ఈ పొల్యూషన్ బారిన పడుతున్న వాళ్ళు, రోడ్ సైడ్ వెండర్స్ కానీ, లేదా ట్రాఫిక్లో వెళ్తూ ఉన్న మార్కెటింగ్ పీపుల్ కానీ, ట్రాఫిక్లోనే ఎక్కువసేపు ఉంటున్న ఏ ఉద్యోగస్తులైనా కూడాను ఇలాంటివి వాడుకోవచ్చు. అదేవిధంగా ఈ ఇండస్ట్రీస్లో మెయిన్గా కాటను, కోల్, సిమెంట్ ఇలాంటి ఇండస్ట్రీస్లో పనిచేస్తున్న వాళ్ళు, అదేవిధంగా సామిల్ కానీ, పసుపు, మిర్చి, పిండి గిన్నెలలో పనిచేస్తున్న వాళ్ళు కానీ ఇలాంటివి వాడుకుంటే వాళ్ళల్లో ఈ శ్వాసకోశ సంబంధిత వ్యాధులు ఎక్కువగా కాకుండా పెరగకుండా ఉంటాయి.